మనకు ఆనందం అందితే ఆనందం పది మందికి అందాలి మరి దుఃఖం అందితే అది మన కర్మ విషయత్తు వచ్చింది అనుకోవాలి పంచకూడదు అంచేతను భగవంతుడు ఎప్పుడూ మన జీవితంలో నవ్వుల్ని నింపినా ఆ నవ్వుల్ని పది మందికి అందించాలి దుఃఖాన్ని మన ఒక్కరమే అనుభవించాలి సంతోషాన్ని పది మందికి పంచు సంతాపాన్ని నీలోనే ఉంచు అంటారు భగవాన్ సత్యసాయి బాబా ఇది ఒక రకమైనటువంటి త్యాగ భావన ఎందుకంటే ఆ దుఃఖాన్ని పంచిపడడం వల్ల వాళ్ళకు దుఃఖం రావడం తప్పితే చేసేది లేదు మనకెదో తగ్గినట్టుగా అనిపిస్తుంది భయం పోయేదేం లేదు తాత్కాలికంగా తగ్గుతుంది కానీ ఆనందాన్ని పది మందికి పంచడం అనే దానివల్ల క్రమంగా మన దుఃఖ భారం తగ్గుతుంది ఎందుకంటే ఇది సామాన్యమైన పుణ్యం కాదు అందుకని నేను జగన్మాతతో అదే అంటున్నాను నా బ్రతుకులో నవ్వు నింపావమ్మా ఇక నా చమత్కారంతో అందరినీ నేను నవ్విస్తాను నలభై ఏళ్ల వరకు ఏం పాటలు పడ్డామో ఉద్యోగాలు మారే వ్యవసాయాలు మారాం వ్యాపారాలు మారాం రకరకాల చేశాం అయ్యింది ఒక స్థిరమైన జీవితం వచ్చింది అసలు జీవిత లక్ష్యం ఏమిటో అర్థమైంది ఏం చేయాలో ఏం చేయకూడదు తెలిసింది ఎందుకంటే నలభై ఏళ్ళు దాటితే కానీ ఏ మనిషికి తాను ఎందుకు వస్తాడో అర్థం కాదు అసలు అంతవరకు గంతులు వేస్తూనే ఉంటాం అందరూ నేను లేదు మీరు లేదు అందరూ నేను వేశాను తొమ్మిది గ్యాలేజీలు మారాము ఉద్యోగం కోసం రెండు సంస్థలు పెట్టాం ఓ స్కూలు ఓ కాలేజీ అన్నీ మూసాం లేదా ఎవరికో వదిలేసాం ఏదో జరిగింది ఎందుకని ఇవి మన స్థాయికి తగిన పనిలో మన ఆలోచనకి తగిన పనిలో మనం మనం దేనికి తగము ఆ పనులు మనం చేస్తూ ఉంటాం ఓసారి ఏదో గొప్పగా ఊహించుకుని మన గురించి మనం ఇదంతా మీరు సరిగ్గా ఏ వ్యక్తి జాతకం చూసినా అర్థమవుతుంది జీవితం చూసినా నలభై ఏళ్ళకి ఆ వ్యక్తికి ఒక పరిపక్వత వస్తుంది ఇక నలభై కాదు యాభై అయినా రాలేదు అంటే ఇక రాదు అది అంతే అది అని అప్పటికి మన జీవిత లక్ష్యాన్ని మనమే నిర్దయి నిర్దేశించుకుని ఓ మనం ఇలా ఉండాలి భగవంతుడు ఇలా ఇలా బతకడం కోసం మనకి ఈ జీవితాన్ని ఇచ్చాడు అందుకని దీంట్లోనే మనం ఆనందంగా ఉంటూ పది మందిని ఆనందించడం ఎలా ఆనందింపజేయడం ఎలాగా అని ఆలోచిస్తే హాయిగా అందరి జీవితంలోనూ కూడా సాహిత్యంలో జీవితంలో కూడా హాస్యము చమత్కారమే ఉంటాయి అసలు ఆ మాటకు వస్తే మన తత్వవేత్తలు చెప్పిన ప్రకారం క్రీడార్థం సృష్టి ప్రపంచమఖిలం ఈ సృష్టి ఓ పెద్ద ఆట ఒక పెద్ద చలోక్తి ఇందులో ఏమీ లేదు ఇందులో దాని గురించి ఆలోచించక్క లాగి తీరుతుంది ఎన్నో కావడం లేదు అయ్యే అవకాశం లేదనుకున్న అవుతున్నాయి వ్యక్తుల జీవితాల్లోనూ అంతే ప్రపంచ చరిత్రలోనూ అంతే అప్పుడు పోట్లా ఇది లేలా ఇది క్రీడ అని ఇందులో బాధపడేదే ఉంది కానీ ఇందులోనే మనం హాయిగా ఆనందంగా ఉండాలంటే కొన్ని విషయాలు జంతువులు పక్షుల నుంచి కూడా నేర్చుకోవాలండి ఒక సంస్కృత కవి చెబుతున్నాడు ఏమయ్య జంతువులు పక్షులు కదా అని మీరు లోకు చేసి మాట్లాడకండి వాటి నుంచి కొన్ని మనం నేర్చుకోవాలి సుఖవద్భాషణం కురయాత్ అజవద్భోజనం తథా కాకవన్మ ఇధునం కురయాచరేతు సుఖవద్భాషణం కురయాత్ అజవద్భోజనం తథా కాకవన్మ ఇధునం కురయాత్ గజవత్ స్నానమాచరేతు చిలుకలాగా మాట్లాడాలి సుఖవద్ భాషణం కొరియా చిలుక తక్కువ మాట్లాడుతుంది ఎవరైనా మాట్లాడితేనే అనుకరిస్తూ మాట్లాడుతుంది తనంత తానుగా పలకడం అనేది చాలా తక్కువ పలికిందమ్మా చిలక అంటారు పలుకే బంగారం ఆయరా అంటారు అంత తక్కువగా మాట్లాడాలి ముద్దు ముద్దుగా మాట్లాడాలి సత్యం బ్రూజాత్ ప్రియం బృయాత్ అనంటే ప్రియమే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలి సత్యం తప్పనిసరి అయితేనే లేక ఇప్పుడు చెప్పకపోయినా నష్టం లేదంటే చెప్పొద్దు పనిగట్టుకుని సత్యాలన్నీ వరుసపెట్టి ఇవాళ నేను పదహారు సత్యాలు చెబుతానని ప్రమాణం చేయక మనకు అవసరం అవన్నీ చెప్పడం ఎవరు చెప్పాలో వారు చెప్పుకుంటారు అన్ని సత్యాలు మనమే చెప్పక్కల మనం చెప్పే విషయానికో మనకి సంబంధం ఉన్న విషయానికో సంబంధం ఉన్న సత్యం అయితే మానకూడదు అది అక్కడ భయపడే సమస్య లేదు కానీ మనకు సంబంధం లేని సత్యాలన్నీ మనం చెప్పక్కల అంచేత సుఖవద్ భాషణం గురియా వీరేనంత చక్కగా చిలకల ప్రియంగా మాట్లాడు ఎందుకంటే ప్రియవాక్య ప్రధానైన సర్వే తృష్యంతి జనం తస్మాత్ తదేవ వక్తవ్యం వచనే దరిద్రత ఇష్టమైనట్టుగా మాట్లాడితే మనుషులు పశుపక్షి పశుపక్షాదులు కూడా ఆనందిస్తున్నాయి ఒక్కొక్కరు కూడా దుద్దు దుద్దు అంటే దగ్గరికి వస్తుంది పో పో అంటే పోతుంది అమ్మ దుద్దు ఏను ఏం పోయింది మనుషులు దగ్గర అవ్వాలి కదా మనకి అవ్వాలని అనుకుంటాం కదా అవ్వ దగ్గరైనా కాకపోయినా దూరం కావడం మంచిది కాదు కదా శత్రుత్వాలు మంచివి కదా అందుకని ఇప్పుడు మా లాంటి ప్రవచనాలు చెప్పేవాళ్ళకు ప్రవక్తలకు ప్రసంగాలు చేసేవాళ్ళు కొన్ని విషయాలు కొంతమందికి నచ్చకపోయినా మేము ఖచ్చితంగా చెప్పక తప్పదు మేమే వీలైనంత వరకు ఎలా కాస్త దాన్ని మిఠాయి ఉండ చేసి మేము ఎత్తగా చెబుదామని చూస్తాం మామూలు వాళ్ళకు అంత పనే ఉందండి అసలు మాట్లాడకుండానే చాలా కాలం ఉండొచ్చు చాలాసేపు మంచిది మీకైనా మాకైనా ఎవరికైనా సుఖవత్ భాషణం కుర్యాత్ చిలకలాగా పలకడం వీలైనంత తక్కువ మాట్లాడడం అది కూడా వీలైనంత ప్రియమయ్యేలా మాట్లాడే ఎందుకంటే కా దరిద్రత పోనీ ఏదో ఓ వెయ్యి రూపాయలు తీసి దానం వేయాలి అంటే ముసముసలాడవచ్చు మాట్లాడడానికే మాటల్లో దరిద్రమే ఉంది ఇందులో పోయేదే ఉంది మాట్లాడితే నష్టపోయేదేం లేదు అందుకే అలాగే అజవత్ భోజనం తథ మేకలాగా తినమనాడంటే ఆకులు తింటుంది మేక అందుకని మనం ఆకులు తినమని కాదు మేక ఒక మొక్క దగ్గర నుంచొని వేగంగా ఆకులు లాక్కుంటుంది వేగంగా నవ్వులుతుంది కానీ నవ్వులకుండా మేము కదా వేగంగా ఎందుకు లాక్కోవడం అంటే ఎవరైనా వచ్చి కరెక్ట్ కొడతారు అవకాశంగా అక్కడ ఆకేసి పప్పేసి సంచే దేవతార్చన అని మేకని అంటారేమిటి అది తొందరగా లాక్కోవాలి అదే ఎవరో వచ్చి కొడతారు అందుకని లాక్కోవాలి అవి లాగేసుకుంటుంది అలాగే మరి లాక్కుని ఎక్కడ ఉంది దానికి ఏమైనా సంచి ఉందా మనమైతే ఏ జేబులో ఉన్న పరిస్థితి సంచి పెట్టుకెడతాం పాపం తినేస్తుంది తొందరగా లాక్కుని తొందరగా తినకపోతే ఎక్కువ తినలేదు లేదా మళ్ళీ మొక్కలు దొరికితే దొరకవు దాని బాధ్యత ఎందుకంటే భగవంతుడు దానికి ఏ శక్తి ఇచ్చాడు అంటే తొందరగా లాక్కోగలిగే శక్తి తొందరగా నవలగలిగే శక్తి కూడా ఇచ్చాడు అంచిత తొందరగా నవలాలి నవలకుండా ఉండకూడదు మళ్ళీ మేకలు వేరు కానీ మనం భోజనానికి అరగంట కనీసం కేటాయించాలి నలభై ఐదు నిమిషాలైనా తప్పులేదు అందుకని భోజనం తొందరగా చేద్దామనుకోవడం చాలా తప్పు దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి చిన్నదరగ దశ భోజనం అంటే ఏదో మనం మిగిలిన వాటికి పని చేయడానికి శక్తి కావాలి కదా అని భోజనం చేయడం కాదు శక్తి కోసం భోజనం ఎందుకండి విటమిన్ బిళ్ళలు నాలుగు వేసుకుంటే సరిపోతుంది ఆ రుచి ఆస్వాదన అందులో మళ్ళీ ఆ రుచుల్లో చేదు కా తీపి కారం చేదు వగరు ఉప్పు పులుపు ఈ ఆరు రుచులు ఆస్వాదించడం ద్వారా నవరసాలని జీవితంలో భరించగలగడం శృంగారమైన వీరమైన కరుణమైన అద్భుతమైన హాస్యమైన భయానకమైన భీభత్సమైన రౌద్రమైన మనం కాస్త ఆస్వాదించగలగాలి తట్టుకోవాలి గుండెపోటు రాకుండా ఉండాలంటే ముందు ఆరు రుచుల భోజనం చేయాలి కొన్ని చేదువు కూడా ఉంటే కాకరకాయ చేదే తినాలి అప్పుడప్పుడైనా తినాలి వేపలు చేదే దాంతోనే పడుతూకోవాలి ఎందుకు లేదా జీవితంలో చేదేలా భరిస్తాం అంచేతనే తొందరగా తినాలి కాస్త వీలైనంత నవ్వులుతూ తినాలి బాగా నవ్వులు కూడా తినకూడదు అజవత్ భోజనం కురియా అజవత్ భోజనం తద కాకవన్ మైథునం కురియాత్ పెళ్ళైన వాళ్ళు తెలుసుకోవలసిన మాట ఎంత దంపతుల మధ్య కామోద్వేగాలు ప్రేమోద్వేగాలు ఉన్నా ఏకాంతం దొరికే వరకు ఆ కోరికను నిగ్రహించుకోవాలి ఎందుకంటే కాకి ఇంత విచిత్రంగా ఏదో మన లోకు కట్టి మాట్లాడే పక్షి కాకి మరో కాకితో కలయాలంటే నిర్జనారణ్యంలోకి వెళ్ళిపోతుందండి దీని ఇల్లు బంగారం కాదు మామూలుగా ఇల్లుండే చోట కలవదు అది దానికి ఎంత నియమో ఎంత కోరిక కలగని మనం అనేక రకాల జంతువులను చూస్తాం వీధుల్లో అవన్నీ వేరు కానీ కాకి ఎలాంటిది అంటే నిర్జనారణ్యం ఈ ఆడకాకిన ఒక కాకనం అక్కడ వరకు పోతుని తీసుకుని అంతే వ్యవహారం ఉండకూడదు ఆ చెట్టు గుబురుల్లో వెళ్ళిపోతుంది నిజంగా మనిషి నేర్చుకోవాలి ఈవేళ విశ్వవిద్యాలయాల్లో చేత మేము బహిరంగంగా ముద్దులెట్టుకుంటాం వీడియో వాళ్ళని పిలుస్తాం మూతి మూతి కలుస్తుండగా అరగంట ప్రత్యక్ష ప్రసారం చేస్తాం ఈ దరిద్రపు మూకకి ఆ కాకులను చూపించాలి వాటిని చూసేనా నేర్చుకోండి కొన్ని పనులు ఎప్పుడూ రహస్యంగానే జరగాలి వాటి గురించి మాటలు మాట్లాడడానికే మనం చాలా ఆలోచిస్తాం అవసరమే మాట్లాడతాం కానీ ఇంకా క్రీ దగ్గరికి వస్తే చెప్పేదేముంది వీళ్ళు టీవీల్లోనే అన్ని బహిరంగంగా చూపించడం అర్ధరాత్రి అన్నం పగల అపరాత్రి అన్నం పెద్దలకు మాత్రమే పెద్దలకు మాత్రమేనే హెడ్డింగ్ పెట్టగానే ముందు కూర్చునేది పిల్లలే అక్కడ ఎందుకంటే అది పెట్టగానే అర్థమైపోయింది వాళ్ళకి ఇంకా అది మామూలుగా పెట్టకుండా ఏదో చేస్తే ఎవరో చూస్తారు పెద్దలకు మాత్రమే ఇదివరకు మా చిన్నతనంలో కూడా ఉండేది చేలోక్తి ఏ సర్టిఫికెట్ ఉన్న సినిమాలకి ముందు మాకే వెళ్ళబోద్దీ పెద్ద వెళ్ళేవాడు కాదు ఏముందిరా ఏముందిరా అని కాదు ఏముందిరా అనేవాడు ఏముందిరా అంటే ఏ అనేవాడు చాలు ఎందుకంటే ఆ వయస్సులో అలా ఉంటుంది ఇప్పుడు ఏ ఏమిటి ఆరు బీలు పెట్టినా కూడా చోటు పెద్ద పెద్దయ్య ఇంకేం అనే అర్థమైన ఏమో చూసేందుకు అంటే కాకవన్ మైథునం కురియా శృంగార కార్యకలాపాలన్నీ రహస్యంగానే జరగాలి కాకి నుంచి నేర్చుకోవాలి అది గజవత్ స్నానమాచరి ఇవాళ ఆధునిక కాలంలో మనలో చాలామంది తెలుసుకోవలసిన విషయం హడావిడిగా రెండు చెంబులు దిమ్మరించుకుని పారిపోవడం కాదు ఖచ్చితంగా కాస్త కొద్దిగా గోరువెచ్చటి నీళ్లు పోసుకోవడమే మంచిది ఈ కాలంలో ఎందుకంటే చలికాలం నీళ్ళు ఎప్పుడూ మంచివే శాస్త్రంలో చెబుతారు ఎందుకంటే అప్పుడు పొయ్యి మీద కాచుకోవడమే తప్పితే నదులు కాలవలు అన్నీ శుభ్రంగా ఉండేవి అందరూ వెళ్ళి స్నానం చేసేవారు మరి నదిలోనూ కాలువలోనూ చల్లీలు కాక వేడి నీళ్లు ఎలా ఉంటాయి అవి పైగా ప్రవాహోదరం ఇవాళ సమస్య ఏమిటంటే ఈ అపార్ట్మెంట్ జీవనం వచ్చాక నీళ్ళైనా నమ్మడానికి వీలు లేకుండా ఉంది పైన ట్యాంకులో పోస్తారు ఎప్పుడు పోసారో తెలియదు ఎవరు కడగరు అవి కొంచెం కాచకుండా పోసుకుంటే ఇబ్బందే అందుకని కాస్త ఏ కాలమైనా కొంచెం గోరువెచ్చటి నీళ్ళైనా పోసుకోవడమే మంచిది ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఈ దాంట్లో ఇంకేదో నియమం ఇంద్రియ నిగ్రహం అంటే చివరికి రోగాలు వస్తాయి దాంతో వచ్చేది ఏం లేదు అక్కడ ఏదైనా కొన్ని ప్రత్యేకమైన వ్రతాలు దీక్షలు ఉండి చేయడం అది వేరే విషయం కానీ సాధారణంగా జీవితానికి అంత ఇబ్బంది పెట్టుకోకలేదు ఎందుకంటే ఇవాళ పరిస్థితులు బాగాలేవు వ్యాధులు బాగా వ్యాపిస్తున్న రోజుల్లో మనం కొద్దిగా వేణీళ్ళు పోసుకోవడమే మంచిది కానీ పోసుకోవాలి శుభ్రంగా సర్వావయవాలు రుద్దుకోవాలి మళ్ళీ పోసుకోవాలి పైగా ఈ సబ్బులు ఎలాంటివి అంటే పైన పొరలా అవేమి శుభ్రం చేయవు ఆ వ్యాపించిన పొర మళ్ళీ పోవాలంటే నీళ్లు పోసాక కూడా మళ్ళీ తోమాలి సబ్బు పెట్టాక తోవాలి మళ్ళీ నీళ్లు పోసాక తోవాలి తువాలతో శుభ్రంగా చెవులు కళ్ళు ముక్కు వెనక వీపు మీద అన్ని తుడుచుకోవాలి ఆ తువ్వాలు కనీసం మూడు నాలుగు రోజులు ఒకసారి తీసి అవతల బారేయాలి ఊరికే దాన్నే పట్టుకోవడం వేలాడేయడం మళ్ళీ దాన్నే పట్టుకోవడం వేలాడవు నెలగా పే ఇంతలా ఏమిటో వాటిని ఏదో పొచ్చు తువ్వాలో ఏదో అంటారు టర్కీ టవరు అది ఎప్పుడు ఊతకరు అలాగే ఈ పిల్లలు ఉండేటువంటి గదుల్లో అయితే ఈ చదువుకునే విద్యార్థులు ఊరికే అక్కడ వాడేయడమే ఒక కుర్చీ మీద కనీసం దాన్ని విడదీసి ఆరేయడు ఆ తువ్వాలు ఎప్పుడు ఆరేయాలి అవి ఎండ తో ఎండ తాకాలి వాటి గాలి తాకితే సరి గాలి సోకితే సరిపోద్ది ఎండ సోకాలి ఆ స్నానం ఏనుకు స్నానం చేస్తే గంట కాదు రెండు గంటలైనా బయటికి రాదు గజవత్ అన్నారు మనం రెండు గంటలైనా కాదు కానీ కనీసం ఇరవై నిమిషాలైనా చేయాలి వద్దా అందుకే మనవాళ్ళు ప్రాచీన సంప్రదాయంలో స్నానం దగ్గర ఎప్పుడు గోవిందనామస్మరణి ఏవో స్తోత్రాలు చదువుకోమన్నాం మరి మంత్రాలు లాంటివి కాదు కానీ ఆ మంత్రాలు అవి అక్కడ చదవకూడదు అందుకని స్తోత్రాలు పర్వాలేదు గోవిందం భజ గోవిందం అని లేదా అన్నపూర్ణాష్టకం అని అలాగే ఏదో దేవుడు స్తోత్రాలు మనకు వచ్చిన కొన్ని పద్యాలు గుర్తు చేసుకోవాల్సిన పద్యాలు అవసరమైతే లెక్కల సూత్రాలు ఈ బట్టీ పట్టిన ప్రశ్నలు అలాంటివి స్నానం దగ్గర శుభ్రంగా కాస్త మరణం చేసుకుంటూ ఉంటే ప్రశాంతంగా మననం చేసుకోవచ్చు కంగారు వాడక్కల ఓ పక్క ఈ రుద్దుకోవడం పని నడుస్తూ ఉంటుంది ఇలాగా నాలుగింటి నుంచి నాలుగు మనం నేర్చుకోవాలి ఇందులో భౌతికంగా ఆరోగ్యం మానసికంగా ఇలా చెప్పినట్టుగా నవ్వులుతూ తినడం వల్ల సావకాశంగా స్నానం చేయడం వల్ల చిలకలా ముద్దుగా పలకడం వల్ల కాకిలాగా రహస్య శృంగార ప్రక్రియ గావించడం వల్ల ఒక మానసికమైన అనుభూతి బహిరంగంగా ఎప్పుడూ అనుభూతులు కలగవు ఇది ఒక విర్రితనం ద్వం మానసికం ఇక ఆధ్యాత్మికం చూడండి ఏ జీవిని మీరు అశ్రద్ధ చేయొద్దు అన్నీ భగవత్ స్వరూపాలే శుకుడను మా మామూలుగా ఉంటాం సుఖమహర్షి మహర్షి అయినేగా కాకి అంటాం శనీశ్వరుడు వాహనం అయినాగా గజం అంటే ఎలాగంటే వినాయకుడు ముఖమే గజం అజము మేక అది ఒక ఒక దేవుడికి వాహనమే అగ్నిదేవుడికి వాహనం మేక అంచేతను ఏ జంతువుని మన సంస్కృతిలో అవమానపరచాలి అంటే దత్తాత్రేయ స్వామికి ఏదో ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారంటూ ఆయన తేనటేగని కొండచిలుగుని కూడా చెబుతాడు అలాగా మనం కూడా ప్రతి జంతువు నుంచి నేర్చుకోవాలి అన్నీ భగవత్ స్వరూపాలే విద్యాభినయ సంపన్నే బ్రాహ్మణే గభిస్థిని సునిచేవ స్వపాకే పండితా సమదర్శిన అని భగవద్గీత ఐదో విధంగా చెప్పినట్టుగా ఉంటే ఆత్మతత్వం కూడా ఒకనాటికి బోధపడుతుంది అది ఆధ్యాత్మికం ఇందులో ఉండేది ప్రతి ఆచారంలో సాంప్రదాయంలో భౌతిక మానసిక ఆధ్యాత్మిక కోణాలు ఉంటాయని చెప్పుకున్నాం మనం కాస్త పరిశీలిస్తే అవి కనబడతాయి